Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ప్రశాంత జీవనము. రచన గౌరవనీయులు శ్రీ బొడ్ల సోమలింగం గారు. మన భారతదేశంలో ఎంతోమంది అవతార పురుషులు అవతరించారు. కానీ మన శ్రీహరనాథ ప్రభువుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎలాగంటే శ్రీహరనాథ ప్రభువు ఒక మతానికి, ఒక వర్గానికి కానీ సంబంధించిన దాఖలాలు ఏమీ లేవు. ఒక గ్రంథాన్ని కానీ ఒక కావ్యాన్ని కానీ వ్రాయలేదు. ఒక మఠాన్ని స్థాపించలేదు. కేవలం సంసారిక బాధ్యతలు స్వీకరించి సంసారి అవతారిగా తన అవతార విశేషణమైన విశ్వప్రేమను భక్తులు వ్రాసిన లేఖలకు ప్రత్యుత్తరాల రూపంలో వ్రాసిన లేఖలే మనకి ఆధారాలు. ఈ లేఖలకు శ్రీహరనాథుడే పాగల్ హరనాథ్ పత్రావళి అని నామకరణం చేసి జీవుల ఎడ వారి ప్రేమకై పరితపించే ఒక పిచ్చివానిగా తనను తాను ప్రకటించుకొని తన లేఖలకు అలా నామకరణం చేసుకున్న ప్రేమావతారి శ్రీహరనాథుడు. తాను మహాప్రభువే అయ్యుండి జీవకోటితో తాను మమేకమై ఉండి వారిని కృతార్థులను చేయడానికై మానవ వేషధారిగా అవతరించారు. ఈ లేఖలను శ్రీహరనాథుని నుండి అందుకున్న వారిలో ఎందరో మామూలు విద్యార్థులు, పీఠాధిపతులు, మహనీయులు మరియు అన్ని మతాలకు సంబంధించిన వారు ఉన్నారు. ఇట్టి లేఖలలో వేదాల, ఉపనిషత్తుల, రామాయణ, భాగవత, భారత, భగవద్గీత ఇతిహాసాల మరియు సకల శాస్త్రధర్మాల సారము ఇమిడి ఉన్నాయి. ఇవి అన్నీ సులభ శైలిలో పామరులకు కూడా అర్థమయ్యే రీతిలో అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టుగా వ్రాశారు. మరియు మహాత్ముల అనుభవాల్లో అక్షర సత్యాలు. ఉదాహరణకు కర్మ సిద్ధాంతం గురించి భగవద్గీత 4వ అధ్యాయం 16వ శ్లోకంలో కర్మ విషయాన్ని గురించి పండితులే నిర్ణయించలేకపోయారు అని తెలియజేయబడింది. అంతటి జటిలమైన సమస్యను శ్రీ హరనాథ ప్రభువు పాగల్ హరనాథ్ పత్రావళి 4వ భాగం 9వ లేఖలో నీరద్ బిహారీ బసు అను భక్తునికి వ్రాసిన లేఖలో కర్మను గురించి ప్రస్తావిస్తూ, కర్మ మరమేకు లాంటిది, ఒకవైపు త్రిప్పితే బిగుసుకుంటుంది, మరొక వైపు త్రిప్పితే సడులుతుంది అని వ్రాశారు.
నేను చేస్తున్నాను, నా వల్లే జరుగుతోంది అనే భావనతో చేస్తే కర్మలో చిక్కుకున్నట్లే. అలా అనుకోకుండా నేను నిమిత్త మాత్రుని, ఒక పరికరాన్ని మాత్రమే, అంతా పరమాత్మని కృప వల్లనే జరుగుతుంది అని అహంకార రహితునిగా చేసినట్లయితే కర్మలో చిక్కుకొనకుండా ఉంటాము. పరమాత్మ కర్మను ఆచరించి చూపడానికి వచ్చారు. మనం కర్మను అనుభవించడానికి వచ్చాము. జైలు శిక్ష పడిన నేరస్తుడు మరియు జైలు అధికారి ఇద్దరూ జైలులోనే ఉంటారు. కానీ ఇద్దరికీ ఎంతో వ్యత్యాసం ఉంది. జైలు అధికారి తన ఇష్టం వచ్చినప్పుడు వస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ నేరస్తుడికి ఆ స్వేచ్ఛ ఉండదు. అలాగే మూడవ భాగం 109వ లేఖలో కర్మ ఒప్పంద పత్రం లాంటిది. అది జీవుడు జన్మనెత్తే ముందు తన గత జన్మలలో చేసిన కర్మల ఫలితాన్ని అనుభవిస్తానని, మరలా మరలా దుష్కర్మలకు పాల్పడనని ఒప్పందం చేసుకొని వస్తాడు. ఇక్కడ మనం గ్రహించవలసింది, జీవుడు తాను చేసిన కర్మ ఫలితాలను అనుభవిస్తూ హే భగవాన్, నాకెందుకు ఈ కష్టాన్నిచ్చావు అంటూ భగవంతునిపై నింద వేస్తాడు. నిజానికి జీవుడు మరల మరల దుష్కర్మలను చేయకుండా ఉండడానికి, అలానే ప్రస్తుత కర్మల ఫలాన్ని అనుభవిస్తున్న తరుణంలో తాను తోడుగా ఉంటూ ఆ బాధలను తట్టుకునే లేదా తగ్గించుకునే మార్గాలను సూచిస్తూ జీవునికి హెచ్చరికలు వివిధ రూపాలలో జారీ చేస్తాడు భగవంతుడు. పాగల్హర్నాథుల పత్రావళి మూడవ భాగం 151వ లేఖలో కర్మను బురదతో పోలుస్తూ, బురదను బురదతో కడిగితే పోదు, భగవన్నామం అనే జలంతో కడగాలి. ఉదాహరణకు ఒక బందిపోటు ఒక దొంగ ఇంట్లో దొంగతనం చేస్తుండగా ఆ ఇంటి యజమాని మేల్కొన్నాడు. గుర్తుపడతాడనే ఉద్దేశంతో ఆ యజమాని కనుగుడ్లను పెరికివేస్తాడు. తర్వాత కొంతకాలానికి ఆ బందిపోటు తన మనస్సు మార్చుకొని పశ్చాత్తాపంతో తాను సంపాదించినదంతా బీదలకు పంచివేశాడు. మరుజన్మలో ఒక ధనవంతుల ఇంట్లో జన్మించాడు. కానీ పుట్టుగుడ్డివానిగా జన్మించాడు. డబ్బు దానం చేయడం వలన ధనవంతుల ఇంట్లో పుట్టాడు. కానీ తాను చేసిన దుష్కర్మ ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ గుడ్డివాడు తన పరిస్థితిని అర్థం చేసుకొని భగవంతుని నిందించకుండా పరిష్కార మార్గమైన భగవన్నామాన్ని మాత్రమే ఆశ్రయించి త్వరితముగా తన కర్మ ఫలితాన్ని తగ్గించుకోవడమే అతడు చేయవలసిన పని.
అలాగే పాగల్ హరనాథుల పత్రావళి 4వ భాగం 133వ లేఖలో చండాలుడు సహితం కృష్ణనామాన్ని ఉచ్చరిస్తే అతనికన్నా మహానుభావుడు ఉండజాలడు. అతడే పరమ పవిత్రుడు, మహాతపస్వి. మీరు అహరహం కృష్ణనామంలో మునిగి ఉంటే సకల తీర్థాలలో స్నానం చేసినట్లే. కృష్ణనామం పలికితే కర్మ బీజం దానంతట అదే ధ్వంసమవుతుంది. ఒకరికి చట్టప్రకారం మరణదండన విధిస్తే దానిని ఏ న్యాయాధిపతి కూడా రద్దు చేయలేడు. చక్రవర్తి తలుచుకుంటే మాత్రమే రద్దు చేయగలడు. అనగా రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టగలడు. నామం చేయడం వలన ఇంత ఫలితం ఉంటుందని మనకి ప్రభువు తెలియపరిచారు. ప్రాపంచిక చింతన శరీరాన్ని దహించి వేస్తుంది. భగవత్ చింతన మనిషి శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేసి శాంతి చేకూర్చుతుంది. రెండింటి పేరు చింతనయే. అందువలన మనం గతాన్ని గురించి ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి ఊహించుకోకుండా వర్తమానంలో జీవించడం ఎలాగో నేర్చుకోవాలి. గతం శవం లాంటిది, నిర్జీవమైనది, జీవం పోసుకొని లేచి రాదు. భవిష్యత్తు పుట్టబోయే బిడ్డ లాంటిది, ఎలా పుడతామో తెలియదు. కావున నిశ్చింతగా కుసుమహర నామం చేస్తూ న్యాయార్జితంతో జీవిస్తూ ఉన్నంతలో తిండి లేని వారికి తిండి, బట్ట లేని వారికి బట్ట, కష్టాలలో నున్న వారికి ఉపశమనం కలిగించే మాటలు చెబుతూ సాధ్యమైనంత వరకు నామ సంకీర్తన సత్సంగాలలో పాల్గొంటూ శ్రీహరప్రభువు మనకు ఇచ్చిన పాత్ర పోషించుకుంటూ మన జీవితాలను సుఖంగా సంతోషంగా గడిపి చివరకు ప్రభు సన్నిధి చేరుకోవాలని కోరుకుందాం. మనలోని కర్మ అనే మాలిన్యం తొలగిపోయి ప్రశాంత చిత్తులమై శ్రీహర ప్రభువునికి చేరువవుదాం. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.